ది సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్స్ ఎల్ టి పి ఎస్ అసోసియేషన్ నెల్లూరు ఆధ్వర్యంలో గురువారం నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో నూతన జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా సతీష్ కుమార్, జిల్లా కార్యదర్శిగా జబేర్, ట్రెజరర్ గా గోపీకృష్ణను ఎన్నుకున్నారు. ఈ నూతన ది సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్స్ ఎల్ టి పి ఎస్ అసోసియేషన్ లోగోను రాష్ట్ర నాయకుల చేత ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు ఈవీఎస్ మూర్తి, కమలాకర్ రెడ్డి, ఎంఎస్ రాజు హాజరయ్యారు. ముఖ్య అతిథులను జిల్లా కమిటీ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులు సతీష్ మాట్లాడుతూ ఈ అసోసియేషన్ కొత్తగా వచ్చే ఇంజనీర్ల అభివృద్ధికి శిక్షణ ఇస్తామన్నారు. ఇంజనీర్ల సంక్షేమం కోసం అసోసియేషన్ పనిచేస్తుందన్నారు. అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా అసోసియేషన్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు నడపాలన్నారు. ఈ అసోసియేషన్ లో లీడర్లు ఎవరూ లేరని, అందరం కలిసి అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఐక్యతతోనే అభివృద్ధి చెందుతామన్నారు. ఏ సమస్యలు వచ్చినా అసోసియేషన్ కు తెలపాలని, వారి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం నూతనంగా ఎన్నికైన జిల్లా కమిటీని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ యొక్క అసోసియేషన్ కి నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను. దినాన మేము ఫామ్ చేసాము ది సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్స్ ఎల్టిపి అసోసియేషన్ నెల్లూరు తరపున ప్రెసిడెంట్ గాను, జనరల్ సెక్రటరీగా, ట్రెజరర్ గా, ఇంకా వైస్ ప్రెసిడెంట్స్, ప్రెసిడెంట్స్, కన్వీనర్లు, అడ్వైజర్స్ దాదాపు ముప్పై తొమ్మిది మందితో ఒక టీమ్ గా మేమందరం సెట్ అయ్యాము. ఈ టీం అంతా కలిసి ఈ సంవత్సరంలో అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఇప్పుడు ముందుగా మేము చెప్పినట్లుగా కొన్ని ఎయిమ్స్, కొన్ని ఆబ్జెక్టివ్స్ తో మేము మీ ముందుకు వచ్చాము. మమ్మల్ని ఈ అసోసియేషన్ ని, ఈ టీం అంతా మీరు ఆశీర్వదించి మా యొక్క సర్వీసెస్ ని అనేక రకాలుగా మేము ఆ, నెల్లూరు ప్రజలకు అందించాలన్న ఆశతో మేము ముందుంచాం. మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క సర్వీసెస్ అన్ని మీరు యూటిలైజ్ చేసుకొని మమ్మల్ని దీవించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు మొహమ్మద్ జుబేరుద్దీన్. ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ కొత్త అసోసియేషన్ మేము ఈ రోజు పెట్టడం జరిగింది. దీనికి అందరూ చాలా మంది సహకరించారు. మా బాడీ, ఈసీ బాడీ కానీ, ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ అందరూ మనకు యునానిమస్ గా ఎన్నుకొనడం జరిగింది. మేము రాబోయే తరాల కోసం, రాబోయే మన నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ మంచి పనులు చేసి ఒక యాక్టివ్ గా అందరూ ఒక బాడీగా ఏర్పడి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మీరందరి సహకారాలతో మేము ఈ అసోసియేషన్ ని రాబోయే తరాల కోసం ఈ ప్లాట్ఫామ్ రెడీ చేసి ఉన్నాం. మేము ఇక్కడ అందరం కింగ్ మేకర్లమే, కింగ్లు కాము మేము. అందుకని అందరూ మా వల్ల ఎంత వరకు మా వర్క్, మా పని గాని, మా దగ్గర ఏ సమస్య వచ్చినా ఫోన్ ఒక ఫోన్ కాల్ చేస్తే మీ సమస్యలు మేము తీరుస్తాం. ధన్యవాదం.
కొత్తగా ఎన్నుకోబడిన ఈ బాడీకి ట్రెజరర్ గా ఉన్నాము.
ఈ కొత్త అసోసియేషన్ ని మేము స్థాపించడానికి ముఖ్య కారణమైన మా సీనియర్ ఇంజనీర్లకి మరియు మా తోటి ఇంజనీర్లకి మరియు మా జూనియర్స్ కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసింది నెక్స్ట్ జనరేషన్ రాబోయే వారి కోసం, వారి యొక్క లోటుపాట్లను, వాళ్ళకి ఇబ్బందుల సమస్యలు తీర్చాలని మేము కలిసికట్టుగా ఉంటామని ఉంటామని మాటిస్తున్నాము. మా పెద్దల సూచన ప్రకారం, మా వచ్చిన సభ్యులందరి సూచన ప్రకారం అసోసియేషన్ కి గట్టిగా పనిచేసి ఏ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తామని.